నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. రీసెంట్గా బీహార్ ఎన్నికలు ఏం చెబుతున్నాయి? ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారా, లేక 70 ఏళ్ల నుండి పాతుకుపోయారని ఇంకా అదే వారసత్వ నాయకులకు అభిమానులుగా ఉండిపోవాలని కోరుకుంటున్నారా అని పరిశీలిస్తే ఈ విషయం తేటతెల్లమై కనిపిస్తుంది మనకు. విద్యార్థుల నుండి వృద్ధుల వరకు అభివృద్ధిని చేసి చూపుతున్న భాజపా వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, మోడీ మోడీ అని అంటున్నారని మోడీ పూజ అనుకునేరు, అస్సలు కానే కాదు. కార్యాచరణలో లేని వాగ్దానాలు చేసే పార్టీలను జనాలు ఎప్పటికీ ఆదరించరు. ఎన్ని ఎత్తుగడలు వేసినా చేరదీయరు. ప్రజల తీర్పు ఎప్పుడూ పారదర్శకంగా ఉంటుంది. అందులో భాగంగానే రాహుల్ గాంధీని వద్దన్నారు. ఎందుకలా? అలా ఎలా వద్దన్నారు? రాహుల్ గాంధీ కూడా అందరిలాగానే బాగానే క్యాంపెయినింగ్ చేశాడుగా. ఉచితాలన్నాడు, పథకాలన్నాడు, ఎన్నెన్నో మాట్లాడాడు, హామీలిచ్చాడు. ఛాన్స్ దొరికినప్పుడల్లా అధికార పార్టీ మీద బురద మీద బురద జల్లుతూనే ఉన్నాడు. జరుగుతున్న ప్రతి అభివృద్ధి పని మీద రాహుల్ జల్లే బురద చూస్తుంటే ఏకంగా బురద ట్యాంకర్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడేమో అన్న అనుమానం వస్తుంది. ప్రజలు మరి ఎందుకు వద్దన్నారు? జనాలేమైనా పిచ్చోళ్ళా అండి? ఆపరేషన్ సింధూర్ సమయంలో రాహుల్ తీరుని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. లోపల లోపల ఎన్ని గొడవలున్నా శత్రుదేశం నుండి ఒక ఆపద వచ్చిందంటే అంతా ఒక్కటై, అంటే కనీసం యుద్ధ సమయంలోనైనా దేశం తరపున నిలబడాలి, కనీసం ఒక్క మాట అయినా మాట్లాడాలి శత్రు దేశానికి భయం పుట్టేలా. కానీ ఆ విపత్కర సమయంలో రాహుల్ గాంధీ తీరు పాకిస్తాన్ మీడియాకు అనుకూలంగాను సొంత దేశానికి జోకర్గాను నిలబడ్డాడు రాహుల్ గాంధీ. ఒక రకంగా రాహుల్ తన మాటలతో పాకిస్తాన్ మీడియాకు ఊరటనిచ్చాడు. ఇది ఎంత మాత్రం సమర్థనీయమైన నాయకత్వం అనిపించుకోదు. ఒక్క ఈ విషయమే కాదు, భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ దేశాలు కొనియాడే ప్రతి సన్నివేశంలోనూ రాహుల్ గాంధీ అధికారి పార్టీ మీదే కాదు, ఈ దేశ ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక హిందువులనే పదం వింటే రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ నేతలకు ఒక భూత పదంలా కనబడడం, రాహుల్ మాటలలో విషం చిమ్మడం ప్రతి స్పీచ్లో మనం చూస్తూనే ఉన్నాం. అదే ఈరోజు ఓటమి పాలు చేసిందనేది అక్షర వాస్తవం. ఒక్కోసారి ఆయన మాటలు వింటున్నప్పుడు బహుశా హిందువులందరూ వణికిపోయారేమో, దేశం పట్ల భక్తి కలిగిన ప్రతి ఒక్కరిని దేశంలో లేకుండా చేస్తా అని శపథం చేయడం ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోవాలి మీరు. అది ఒక్క ఆర్ఎస్ఎస్ని ఉద్దేశించే అన్న మాట మాత్రమే కాదు, అది ఈ దేశంలో ఉంటూ ఈ దేశం మీద దేశభక్తిని విధేయతని చూపే ప్రతి ఒక్క హిందువుని అన్నమాట.
ఇది ప్రస్తుతం రాహుల్ గాంధీ నడుపుతున్న కాంగ్రెస్ పార్టీ. రాహుల్ పాశ్చాత్య దేశాభిమానాన్ని ప్రస్ఫుటంగా కనిపించే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ జోక్ ఏమిటంటే ఎంత చెప్పినా ఈయనకు ఇంకా ఈ జన్మకి అర్థం కాదేమో అనే తీరుగా ఉంటుంది ఈయన వైఖరి. అందుకేనేమో ప్రజలు వద్దన్నారు. ఇంకా భవిష్యత్తులో బ్యాన్ చేసే పరిస్థితి వస్తుందేమో అన్న అనుమానం కూడా ఉంది నిన్నటి బీహార్ ఎన్నికల ప్రజా తీర్పును చూస్తుంటే. అయితే భారత రాజకీయాల్లో ఈ మధ్య తరచూ వినిపిస్తున్న మాట Congress destroys its allies while BJP empowers them. అంటే కాంగ్రెస్తో కూటమిలో చేరిన పార్టీలకు సీట్లు తగ్గుతాయి, తగ్గుతూ వస్తాయి. బీజేపీతో కూటమి కట్టిన పార్టీలకు సీట్లు పెరుగుతాయి అని కొంతమంది విశ్లేషకులు నిర్ధారించారు. ఈ మాట ఎలా వచ్చింది? ఇది నిజమా కాదా అని రుజువుతో సహా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సరే, ఎన్నికల డేటా ఏం చెబుతోంది అది చూద్దాం. జేడీయూ జనతాదళ్ బీజేపీ కూటమిలో ఉన్నప్పుడు భారీ వృద్ధి కనిపించింది. 2020లో 43 సీట్లు, ప్రస్తుతం 2025లో 85 సీట్లను కైవసం చేసుకుంది. అంటే 42 సీట్లు పెరుగుదల. అదే ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ కాంగ్రెస్ కూటమితో ఉన్నప్పుడు చూస్తున్నట్టయితే భారీ తగ్గుదల కనిపిస్తోంది. 2020లో 75 సీట్ల నుండి 2025 వచ్చేసరికి 25 సీట్లకు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అంటే 50 సీట్ల నష్టం అన్నమాట. అలాగే ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ కూటమితో చేరినప్పుడు పెద్ద లాభం చవిచూసింది. 2020లో ఒక సీటుకి పరిమితమైన పార్టీ 2025లో ఏకంగా 19 సీట్లను చేజెక్కించుకున్నది. ఏకంగా 18 సీట్లు పెరుగుదల మనకు కనిపిస్తోంది. ఇక విఐపి వికసీల్ ఇన్సాన్ పార్టీ, దీని అధ్యక్షుడు ముఖేష్ సహాని కూటమి మారిన తరువాత పెరుగుదల పూర్తిగా శూన్యమనే చెప్పాలి. 2020లో 4 సీట్లను సొంతం చేసుకున్న పార్టీ ఇప్పుడు 2025లో శూన్యానికి చేరుకుంది. పూర్తిగా పడిపోవడం మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఎవరు బలపడ్డారు? బీజేపీ కూటమితో బలంగా ఉన్న చోట చిన్న పార్టీలకు వృద్ధి. ఎవరు బలహీనపడ్డారు? కాంగ్రెస్తో కూటమి కట్టిన చోట లెక్క తప్పి భారీగా నష్టం వచ్చింది. మహారాష్ట్రలో కూడా కూటమి మూలంగా మార్పు ప్రభావం భారీగానే ఉంది. శివసేన 2019లో 56 సీట్లు సొంతం చేసుకున్న పార్టీ 2024లో 20కి పడిపోయింది. అంటే 36 సీట్లు తగ్గుదల కనిపిస్తోంది మనకు. ఈ డేటా చూసి కొంతమంది చెబుతున్నది ఏమిటంటే సరైన కూటమితో వచ్చే మార్పు ఒక పార్టీ బలంపై గణనీయ ప్రభావం చూపుతుంది అని. ఉత్తరప్రదేశ్లో కూడా కూటమిలో ఉన్నవారికి లాభం దిశగా అడుగు వేశారు. అప్నాదళ్ 2017లో 9 సీట్లు సొంతం చేసుకుంది. 2022లో చూసుకున్నట్టయితే 12 సీట్లు, అంటే 3 సీట్లు పెరుగుదల మనం చూస్తున్నాం.
ఆర్ఎల్డి రాష్ట్రీయ లోక్దళ్ అయితే కూటమితో 2019లో శూన్యం నుండి 2 సీట్లు దాకా పెరగడం మనం చూస్తున్నాం. చిన్న పార్టీలకు కూడా కూటమి బలం ఎలా వృద్ధి ఇస్తుందో ఈ డేటా స్పష్టంగా చూపిస్తోంది. ఈ రాష్ట్రాల గణాంకాలను పరిశీలిస్తే బీజేపీ కూటమితో భాగస్వామ్య పార్టీలు బలపడుతున్నాయి. జేడీయూ, ఎల్జేపీ, అప్నాదళ్, ఆర్ఎల్డీ లాంటి పార్టీలు తమ కూటమితో ఉన్నప్పుడు సీట్లలో స్పష్టమైన వృద్ధి పొందాయి. అదే కాంగ్రెస్తో కూటమిలో భాగస్వామ్య పార్టీలు బలహీనపడుతున్నాయని స్పష్టంగా తెలిసిపోతుంది. ఇవన్నీ గణాంకాలు పరిశీలిస్తే అర్థమైపోయే విషయమే, కొత్తగా ఎవరో ఏదో క్రియేట్ చేసి చెప్పేది కాదు. ఆర్జేడీ, శివసేన, విఐపి లాంటి పార్టీలు కొన్ని కూటమి మార్పుల తరువాత సీట్లు కోల్పోయాయి. అందుకే కొందరు విశ్లేషకులు చెబుతున్నారు, కూటమి ఎంపిక పార్టీల భవిష్యత్తును బలపరచగలదు లేదా బలహీనపరచగలదు. అది బీజేపీ లాంటి సమర్థవంతమైన కూటమితో అయితే ఇంకా తిరిగే లేదని నిపుణులు సమర్పించిన డేటా చెప్పకనే చెబుతోంది. కొద్దో గొప్ప లోకల్లో ప్రజలకు వారిపై ఉన్న విశ్వాసం మహా అయితే కొంతవరకు పోటీకి నిలబడేలా చేయగలుగుతుంది, కానీ భారీ మెజారిటీని ఇవ్వలేదు. ఎప్పుడైతే బీజేపీ లాంటి బలమైన జాతీయవాదం వినిపించే పార్టీలతో జతకట్టడం అనేది ప్రజల నమ్మకాన్ని మరింత పొందే అవకాశం కలిగిందని సర్వేలు చెబుతున్నాయి.